నమస్తే, నా పేరు ప్రశాంతి. why news కు స్వాగతం. డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జీవితాన్ని యువత స్ఫూర్తిగా తీసుకుని చక్కగా చదువుకోవాలని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ తెలిపారు. డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ 118వ జయంతి వేడుకలను జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ అధ్యక్షతన సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో స్థానిక ఎస్ఆర్ శంకరన్ సమావేశ మందిరంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి శాసనసభ్యులు Bandaru Satyanarayanamurthy, AP urban finance infrastructure development corporation chairman Pilla Govinda Satyanarayana, AP Gavara corporation chairman Malla Sugendra, AP state housing corporation chairman Battula Tatayyababu, Madiga corporation director Nagabhushanam అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ ఎం జాహ్నవి, జిల్లా రెవెన్యూ అధికారి why Satyanarayana Rao, RDO Sheikh Ayesha, జిల్లా సాంఘిక సంక్షేమ అధికారిని రాజేశ్వరి, ఇతర జిల్లా అధికారులు, షెడ్యూల్ కులాలు, జాతుల సంఘ నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
బాబు జగజీవన్ రామ్ గారు. నా అదృష్టం ఏంటంటే ఆ మహానుభావుడితో నేను బ్రేక్ఫాస్ట్ చేసాం. 1985లో ఎన్టీ రామారావు గారు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తిరిగి మళ్ళా నాదెండ్ల భాస్కర్ క్రైసిస్ అయిన తర్వాత ఈ నాయకులందరినీ వారు ఆహ్వానించారు. ఆ రోజు రామారావు ఇంట్లో పెద్దవాళ్ళందరికీ, జాతీయ నాయకులకి ఆ బ్రేక్ఫాస్ట్ పెట్టేటప్పుడు మేము ఆహ్వాన కమిటీలో ఉండడం, మహానాడు కమిటీలో ఈ ఏర్పాట్లన్నీ చేసే అదృష్టం నాకు రావడం, చిన్న వయసులో ఆయన మనం కలుసుకోవడం కూడా ఎన్టీ రామారావు అన్నగారి ఇంట్లో కలుసుకున్నాం. ఆ రోజు మాకు చిన్న సమస్య వచ్చింది, వేదిక ఎక్కాలి, స్టెప్స్ పెట్టాం. జగజీవన్ రామ్ గారు ఆ స్టెప్స్ ఎక్కలేరు, మాకు ఐడియా లేదు. మాకు డయాస్కి వచ్చేస్తున్నారు, నేను నారాయణరావు గారని మేమంతా గద్దె బాబురే మేమంతా మహానాడు కమిటీలో ఉన్నాం ఏర్పాట్లలో. లాస్ట్లో చెప్పారు, మరి జగజీవనరావు గారు మీరు డయాస్ ఎక్కాలంటే బాడీ అలాంటిది భయపడుతున్నాం. వచ్చారు, ఆలోచిస్తున్నాం. అప్పుడే ర్యాలీ వస్తుంది మన నిజాం గ్రౌండ్స్లో, నిజాం స్టేడియం దగ్గర వస్తేనన్నా చూసాం. ఆయన ఇంకొక చేయి పట్టుకొని సొంతంగా డయాస్ ఎక్కారండి. ఏది ఒక సంవత్సరం ఆయన చనిపోయినారు తర్వాత. అంటే కమిటెడ్ ఉన్న వ్యక్తి, బాధ్యత అయిన వ్యక్తి బాబు జగజీవన్ రామ్ గారు. దీనికి స్ఫూర్తి ఇందాక చెప్పారు పెద్దలు జ్యోతిరావు పూలే గారు. ముందు మనం స్మరించుకోవాల్సింది, ఆ రోజు బ్రిటిష్ వారి పైన పోరాడి, పెత్తందారి వ్యవస్థ మీద పోరాడి పోరాడి ఆయన తీసుకున్న ఆయుధం చాలామంది వక్తలను అందుకే అభినందిస్తున్నాను.
సో బీహార్ ఈ రోజు కూడా మనకు ఆ ఊరు, ఆ రాష్ట్రం ఎలా ఉంది తెలుసు. రీసెంట్గా నేను అక్కడ కూడా ఎలక్షన్ అబ్జర్వర్ డ్యూటీ చేసి వచ్చినాను 9 మంత్స్ ముందు. సో మన ఊర్లో అందరూ ఎలక్షన్ టైంలో ఒక చిన్న ఇది చేస్తాం కదా, ఎవరెవరి దగ్గర గన్ ఉంది, దయచేసి సరెండర్ చేయండి అని మనం నోటీస్ ఇస్తాం. బీహార్ ఒక దాంట్లోనే మన గన్ ఫ్యాక్టరీ మూస్తాం. అలాంటి ఊరు అది. ఆ ఊరిలో 1908లో ఒక, అంటే ఇమాజిన్ చేసుకోండమ్మా ఎలాంటి సిచ్యువేషన్లో ఆయన పుట్టారు అని. అది కూడా ఒక డిసడ్వాంటేజ్డ్ కమ్యూనిటీలో. ఇప్పుడే ఆ ఊరు ఇలా ఉంటే అప్పుడు ఎలా ఉండేది మనం ఇమాజిన్ చేసుకోవచ్చు. ఆ ఊర్లో పుట్టి అన్ని కష్టాలు ఫేస్ చేసి ఆయన ఒకటే వెపన్ ఏం వాడారు? చదువు కదా. అంత కష్టంలో ఉండి కూడా బాగా చదివి పైకి వచ్చి, అది మాత్రం కాకుండా పాలిటిక్స్లో పాల్గొని, ఇంటరిమ్ గవర్నమెంట్ అంటే ఇండిపెండెన్స్ డిక్లేర్ కాలేదు, అప్పుడు ఉన్న ఇంటరిమ్ గవర్నమెంట్లో మినిస్టర్ అయ్యి, యంగెస్ట్ మినిస్టర్ అప్పుడు. ఆ తర్వాత టఫెస్ట్ పోర్ట్ఫోలియోస్ అగ్రికల్చర్ అంటే అప్పుడు ఇండిపెండెన్స్ అయిన తర్వాత ఉన్నది అన్ని బ్రిటిషర్స్ తీసుకెళ్ళిపోయారు. భోజనానికి కూడా కష్టపడే పరిస్థితి ఇండియాకి. అప్పుడు అగ్రికల్చర్ మినిస్టర్గా పని చేయాలి అంటే ఒకటే గోల్, అందరికీ భోజనం పెట్టాలి కదా. ఎంతో కష్టపడి ఉంటారు.